శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమైన కథను చెబుతామనుకుంటున్నానండి. మన పెద్దవాళ్ళు పురాణాలలో నుంచి మంచి మంచి కథలు చెప్పేవారు కదా. ఆ పురాణాలు కథల ద్వారా మనకి ఏ పని చెయ్యాలి, ఏ పని చెయ్యకూడదు, ఏ పని వలన ఏ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు తెలియజేసేవి. ఆ కథలను ఏ కాలంలోని వారైనా సరే వారి జీవితాలకు అన్వయించి చూసుకోవాలి. ఆ కథలలోని మంచి విషయాలను, నీతిని గ్రహించాలి. మన సమాజంలో ఇప్పుడు ఎక్కువగా వినపడే మాటలు ఏమిటో చెప్పనా? మా అబ్బాయికి పెళ్లి కాలేదండి, మా అమ్మాయికి ఇంకా పిల్లలు పుట్టలేదండి, మా అబ్బాయికి ఇంకా ఉద్యోగం రాలేదండి, రావలసిన ప్రమోషన్ రాకుండా ఆగిపోయిందండి. ఇటువంటి మాటలు వింటూ ఉంటాం కదా. ఇటువంటి సమస్యలున్న వాళ్ళు జ్యోతిష్కుడి దగ్గరకు వెళితే మీ అమ్మాయికి లేదా అబ్బాయికి సర్పదోషం ఉంది లేదా కాల సర్పదోషం ఉంది, కాళహస్తిలో రాహుకాలంలో రాహుకేతు పూజ చేయించండి, ఫలానా దేవాలయంలో రావి చెట్టు కింద వేప చెట్టు కింద జంటపాములు ప్రతిష్ఠ చేయించండి, మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేయించండి అని చెబుతూ ఉంటారు కదా. ముందుగా సర్పదోషము, కాల సర్పదోషం అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ మనం కానీ మన ముందు తరాల వారు కానీ పాములకు ఏ విధమైన హాని అయినా చేసి ఉంటే అది సర్పదోషం లేదా కాల సర్పదోషం అయి మనకు సంక్రమిస్తుంది. అంటే పాములను చంపటం లేదా జంట పాములను విడదీయటం లేదా చంపటం, వల్మీకం అంటే పుట్టలను కూలద్రోయటం, వాటి మీద ఇళ్ళు కట్టుకోవడం లేదా రహదారులు నిర్మించటం, ఈ విధమైన పన్నెండు రకాల దోషాల వలన సర్పదోషం వస్తుంది. ఈ సర్పదోషాలు, కాల సర్పదోషాలు వీటి వలన కలిగే ఫలితాలు ఎలా ఉంటాయంటే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహ సంబంధాలు కుదరవు, ఆటంకాలు వస్తాయి, వివాహాలు ఆలస్యంగా జరుగుతాయి, పిల్లలు పుట్టరు, ఒకవేళ పుట్టినా బ్రతకరు లేదా ఆలస్యంగా పుడతారు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో, వ్యవసాయంలో ఇలా ఏ రంగంలో అయినా సరే కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి.
తరచుగా పాములు కలలో కనిపిస్తాయి, లేదా నివసిస్తున్న ఇంట్లో పాములు కనపడుతూ ఉంటాయి. వీటి వలన భయభ్రాంతులవుతూ ఉంటారు. మరి ఇటువంటి సర్పదోషాల నుంచి బయటపడాలంటే, సమస్యల నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? సర్ప మంత్రాలకు అధిష్టాన దేవత అయిన శ్రీ మానసాదేవిని పూజించాలి. మానసాదేవి ఎవరు? ఆవిడికి సర్పమంత్రాలకు సంబంధం ఏమిటి? ఆవిడ మనల్ని ఈ సమస్యల నుంచి ఎలా బయటపడేస్తుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే మనం మానసాదేవి చరిత్ర గురించి తెలుసుకోవాలి. శ్రీ దేవి భాగవతంలోనూ బ్రహ్మ వైవర్త పురాణంలోనూ శ్రీ మానసాదేవి గురించి వ్రాయబడి ఉంది. మహామహిమాన్వితమైన శ్రీ మానసాదేవి కథను ఈరోజు విందాం. పూర్వం ఒకప్పుడు పాము కరిచి చాలామంది మానవులు చనిపోతూ ఉండేవారు. కొంతమంది మునులు మానవులు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు కశ్యప మహర్షిని పిలిచి ఈ సమస్యకు పరిష్కారం కనిపెట్టమని చెప్పారు. కశ్యప మహర్షి సర్పభయమును తొలగించేందుకు చాలా శక్తివంతమైన మంత్రాలను సృష్టించారు. తరువాత బ్రహ్మదేవుని ఆజ్ఞ ప్రకారము వేదాలలోని బీజాక్షరాలను అనుసరించి నాగమంత్రాలకు అధిష్టాన దేవతగా ఒక దేవతను సృష్టించారు. ఆమెకు ఆయన జరత్కారు అని పేరు పెట్టారు. కశ్యప మహర్షి తపోబలము వలన, ఆయన యొక్క మనస్సంకల్పము వలన సృష్టింపబడిన బాలిక అవటం వలన ఆమెను మానసాదేవి అని పిలిచేవారు. మానసాదేవి కైలాసానికి వెళ్ళి నూరు దివ్య సంవత్సరాలు శివపార్వతులను భక్తితో పూజించింది. శంకరుడు ఆమెకు గొప్ప జ్ఞానమును, సామవేదమును, శ్రీకృష్ణ పంచాక్షరి మంత్రమును, మృత్యువును జయించే జ్ఞానమును ప్రసాదించారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఆమెను పుత్రికా వాత్సల్యంతో చూసుకునేవారు. అశోక సుందరి అని పిలుచుకునేవారు. ఆ విధంగా ఆమె పార్వతీ పరమేశ్వరుల పుత్రికగా కూడా పేరు పొందింది. శంకరుని ఆజ్ఞతో ఆమె పుష్కర తీర్థం చేరి అక్కడ శ్రీకృష్ణ పంచాక్షరి మంత్రమును మూడు యుగాల పాటు జపించి మంత్రసిద్ధిని, శ్రీకృష్ణుని దర్శనాన్ని పొందింది. శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమెకు ప్రత్యక్షమై వరాలు ఇచ్చారు. నీవు లోక పూజితవవుతావు అని దీవించారు. తరువాత తామే స్వయంగా మానసాదేవిని పూజించారు. శ్రీకృష్ణుని తరువాత మానసాదేవిని కశ్యపుడు, శంకరుడు, దేవతలు, మునులు పూజించారు.
కశ్యప మహర్షి తమ కుమార్తె అయిన జరత్కారువును అదే పేరుగల జరత్కారు మునికి ఇచ్చి వివాహం చేశారు. జరత్కారు మహర్షి గురించి కూడా పురాణాలలో ప్రస్తావించారు. వారి వివాహం గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. జరత్కారు ముని సంసార సుఖాల మీద ఇష్టం లేక సన్యాసిగా ఉంటూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఒకసారి ఆయన అడవులలో వెళుతూ ఉండగా ఒక చెట్టుకి కొన్ని ప్రేతాత్మలు తల్లక్రిందులుగా వేలాడుతూ కనిపించాయి. ఆయన వాళ్ళని, మీరెవరు, తల్లక్రిందులుగా ఎందుకు వేలాడుతున్నారు అని అడిగాడు. మా వంశంలో పుట్టిన ఒకడు సన్యాసిగా తిరుగుతున్నాడు, వాడి వలననే మాకీ గతి పట్టింది అని వాళ్ళు చెప్పారు. వివరంగా చెప్పమని అడిగాడు జగత్కారుముని. మా వంశంలో ఒకడు పెళ్లి చేసుకోనని పట్టుబట్టాడు. వాడికి పుట్టబోయే కుమారుడి వలన మేమందరం అంటే ముప్పై ఒక్క తరాల వారము సద్గతులు పొందుతాం, ముక్తిని పొందుతాం. కానీ వాడు పెళ్లి చేసుకోనని అంటున్నాడు. ఇక మాకు సద్గతులు ఎలా కలుగుతాయి అని వాళ్ళు బాధపడ్డారు. అతనెవరో చెప్పండి, నేను వెళ్ళి మాట్లాడతాను అని జగత్కారుముని అన్నారు. వేరే ఎవరో కాదు నాయనా, నువ్వే అని వాళ్ళు చెప్పారు. అప్పుడు జరత్కారుముని పితృదేవతలకు నమస్కారం చేసి అదే పేరుతో ఉన్న అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుంటాను అని చెప్పారు. కొంతకాలానికి కశ్యప మహాముని జగత్కారుమునిని కలుసుకుని తమ కుమార్తె అయిన జగత్కారుని వివాహం చేసుకోమని కోరారు. ఆ విధంగా వారి వివాహం జరిగింది. వాళ్ళు చాలా అన్యోన్యంగా కాపురం చేశారు. మానసాదేవి భర్తకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉండేది. యజ్ఞయాగాదులలో సాయం చేసేది. వాళ్ళు చాలా ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవారు. అన్ని రోజులు ప్రశాంతంగా గడిచిపోతుంటే అది కాలమని ఎందుకు అనిపించుకుంటుంది? ఒకరోజు రావలసిన ప్రళయం రానే వచ్చింది. జరగవలసిన అనర్థం జరగనే జరిగింది. ఒకరోజు మధ్యాహ్నం జరత్కారు ముని హాయిగా ఆదమరచి నిద్రపోతున్నారు. సాయంకాలం అయ్యింది. ఇప్పుడు లేచి సంధ్యావందనం చేయకపోతే ధర్మలోపం అవుతుంది. బ్రాహ్మణుడికి ప్రాతః సంధ్యావందనాలు నిత్యకృత్యాలు, నిత్య విధులు. అవి చేయకపోయినట్లయితే ధర్మలోపం కలుగుతుంది అని భావించిన మానసాదేవి భర్తను నిద్రలేపింది. హఠాత్తుగా నిద్రాభంగం కలగటం వలన మునికి చాలా కోపం వచ్చింది. ఆవేశంగా మానసాదేవిని నిందించాడు. మానసాదేవి ఎంతో బ్రతిమాలుకుంది. అయినా ఆయన కోపం ఏమాత్రం తగ్గలేదు. మానసాదేవిని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు సూర్యభగవానుడు ప్రత్యక్షమై జరిగిన దానిలో ఆమె తప్పేమీ లేదని, సంధ్యావందన సమయం అయినందువలన నిద్రలేపిందని, బ్రాహ్మణులు శాంత స్వభావులు కనుక వాళ్ళకి కోపం వచ్చినా ఎక్కువసేపు కోపం నిలవదని మునికి చెప్పి సమాధానపరచాలని ప్రయత్నం చేశాడు.
మానసాదేవికి ఏం చెయ్యాలో తెలియక త్రిమూర్తులనే ధ్యానించింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. భార్యాభర్తలిద్దరూ త్రిమూర్తులకు నమస్కారం చేశారు. వాళ్ళు కూడా ఆయనకు నచ్చజెప్పాలని ఎంతో ప్రయత్నించారు. బ్రహ్మదేవుడు జరత్కారుమునితో ఇలా చెప్పారు, నాయనా, నీవు ధర్మాత్ముడవు. ఈ విధంగా నీ భార్యను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతే ధర్మం తప్పినవాడు అవుతావు కదా. ఆమెకు ఒక కుమారుడు పుట్టే వరకు ఆమెను విడిచి వెళ్ళవద్దు అని అన్నారు. వెంటనే జరత్కారుముని శాంతించి తన తపశ్శక్తితో అప్పటికప్పుడే మానసాదేవికి కుమారుడు కలిగేలా చేశాడు. తన కోపానికి చాలా పశ్చాత్తాపపడ్డాడు. ఒకవైపు తన ఆవేశానికి చింతించాడు, మరొక వైపు అన్నమాట నిలబెట్టుకోవాలని మానసాదేవిని క్షమించమని వేడుకున్నాడు. ఇదంతా విధి నిర్ణయం, లేకపోతే పరమశాంతమూర్తినైన నాకు ఇంత కోపం ఎందుకు వస్తుంది? ఈ రోజు నుంచి నేను నిన్ను వదిలి వెళుతున్నాను. మన బిడ్డ గొప్ప విష్ణుభక్తుడని కీర్తింపబడతాడు. జితేంద్రియులలో శ్రేష్ఠుడు, తేజస్వి, తపస్వి, ధర్మిష్టి, వేదజ్ఞానం తెలిసినవాడు, వంద మంది పుత్రులకు తండ్రి, శ్రేష్ఠుడు అని కీర్తింపబడతాడు. నేను నిన్ను విడిచి వెళ్ళటం విధి నిర్ణయం అని చెప్పి తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. మానసాదేవి కైలాసానికి వెళ్ళి శివపార్వతులను దర్శించింది. భర్తృవియోగంలో కృశించిపోయి ఉన్న ఆమెను శివపార్వతులు ఓదార్చారు. శంకరుడు ఆ బాలుడికి వేదాలను, వేదాంగాలను, మృత్యువును జయించే తత్వజ్ఞానాన్ని బోధించాడు. మానసాదేవి తన భర్తపై ఉన్న ప్రేమతో కుమారునికి ఆస్తికుడు అని పేరు పెట్టింది. ఆస్తికుడు శివుడి ఆజ్ఞతో పుష్కర తీర్థం చేరి మహావిష్ణు మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేసి మహాతపస్సంపన్నుడుగా, మహాయోగిగా కైలాసానికి తిరిగి వచ్చి పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకున్నాడు. మహాయోగిగా తిరిగి వచ్చిన కుమారుని చూసి మానసాదేవి చాలా సంతోషించింది. పుష్కర తీర్థం ఇప్పటి రాజస్థాన్ రాష్ట్రంలో అజ్మీరు పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఆరావళి పర్వతాలలో ఉంది. అజ్మీరు పట్టణాన్ని, పుష్కర తీర్థాన్ని నాగపర్వతం అనే పర్వతం వేరు చేస్తోంది. బ్రహ్మదేవునికి ఉన్న ఏకైక ఆలయం ఈ పుష్కర తీర్థంలో ఉండటం విశేషం. ఈ ఆలయాన్ని సందర్శించిన వారికి ముక్తి కలుగుతుందని హిందువుల విశ్వాసం. అష్టవైకుంఠాలలో ఈ పుష్కర తీర్థం ఒకటి అని చెబుతారు. మానసాదేవి కుమారుడిని తీసుకుని తండ్రి అయిన కశ్యప మహాముని ఆశ్రమానికి వెళ్ళింది. కుమార్తెను మనుమడిని చూసి కశ్యప మహాముని, ఆయన భార్యలు దితి, అదితి చాలా సంతోషించారు.
ఒక ప్రక్కన ఈ కథ ఇలా జరుగుతూ ఉంటే ఇంకొక ప్రక్కన జరుగుతున్న కథను కూడా తెలుసుకుందాం. పాండవులకు కౌరవులకు మధ్యన మహాభయంకరమైన కురుక్షేత్ర యుద్ధం జరిగింది. పాండవుల తరఫున కౌరవుల తరఫున చాలామంది చనిపోయారు. పాండవులలో మూడవ వాడైన అర్జునుని కుమారుడు అభిమన్యుడు యుద్ధంలో చనిపోయాడు. అశ్వత్థామ మంత్రపూర్వకంగా ఉప పాండవులను చంపాడు. అశ్వత్థామ పంపిన మంత్ర ప్రభావం అభిమన్యుని భార్య అయిన ఉత్తర గర్భంలో ఉన్న శిశువును కూడా చంపబోయింది. పాండవుల వారసుడైన ఆ శిశువును శ్రీకృష్ణుడు ఆ మంత్ర ప్రభావం నుండి రక్షించాడు. శ్రీకృష్ణ పరమాత్మ రక్షించిన ఆ శిశువుకు పరీక్షిత్తు అని పేరు పెట్టారు. పరీక్షిత్తు చాలా ధర్మంగా పరిపాలన చేశాడు. కానీ అప్పటికే కలిపురుషుడు ఆయనలో ప్రవేశించటం వలన కలి ప్రభావంతో పరీక్షిత్తు చేయరాని తప్పు చేశాడు. వేట కోసం అడవికి వెళ్ళిన పరీక్షిత్తు మహారాజు వేటలో అలిసిపోయి శమీక మహర్షి ఆశ్రమానికి మంచినీళ్ల కోసం వెళ్ళాడు. శమీక మహర్షి తపస్సులో ఉండటం వలన మహారాజు రావటం గమనించలేదు. అంతే, కలిపురుషుడి ప్రభావంతో రాజులో అహంకారం చోటు చేసుకుంది. నేను మహారాజుని కదా, నాకు తగిన మర్యాదలు చేయటం లేదు, నమస్కరించటం లేదు, దాహానికి మంచినీళ్లు కూడా ఇవ్వటం లేదు అని కోపగించుకున్నాడు. ఆ కోపం వలన మహారాజు ఎంతో నీచంగా ప్రవర్తించాడు. అక్కడే చచ్చిపడి ఉన్న పాముని తీసి తపస్సమాధిలో ఉన్న ముని మెడ చుట్టూ వేసి అమానుషంగా ఏదో ఘనకార్యం చేశానని పైశాచిక ఆనందాన్ని పొందుతూ వెళ్ళిపోయాడు. కొంతసేపటికి శమీక మహర్షి కుమారుడు శృంగిముని తండ్రి మెడలో ఉన్న చచ్చిన పాముని చూసి చాలా కోపగించుకున్నాడు. ఇటువంటి అకృత్యాన్ని చేసిన వాడు ఎవరైనా సరే తక్షకుడనే పాము వలన వారం రోజులలో మరణిస్తాడు అని శపించాడు. తపస్సు నుండి బయటకు వచ్చిన శమీకముని జరిగిన విషయమంతా తెలుసుకున్నాడు. తన కుమారుడు శపించిన విషయం కూడా తెలుసుకుని చాలా జాలిపడ్డాడు. వెంటనే ఒక శిష్యుడిని రాజు దగ్గరకు పంపి శాపం విషయం చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా హెచ్చరించాడు. అపకారికి కూడా ఉపకారం చేయటం అంటే ఇదే కదా. శాపం విషయం తెలిసిన తరువాత పరీక్షిత్తు మహారాజు చాలా పశ్చాత్తాపపడ్డాడు.
అప్పుడు అక్కడికి వచ్చిన నారద మహర్షి మొదలైన మునులు ఓదార్చారు. ఇది నీ తప్పు కాదు, నీలో ప్రవేశించిన కలిపురుషుని ప్రభావంతో ఇలా ప్రవర్తించావు. మృత్యువు నిర్ణయం అయిపోయింది, కాల పరిమితి కూడా తెలిసిపోయింది. కనుక ఈ ఏడు రోజులు ఇతర ఆలోచనలు వదిలి దైవ ధ్యానంలో ఉండు, దానివలన నీకు మేలు కలుగుతుంది అని చెప్పారు. ఆ సమయానికి శుకమహర్షి అక్కడికి వచ్చి మరణం తథ్యం కనుక ఈ ఏడు రోజులు భాగవత కథలను వినమని చెప్పి తానే స్వయంగా మహాభాగవతాన్ని వినిపించాడు. మహాభాగవత శ్రవణం పూర్తి అయింది. పరీక్షిత్తు మహారాజు అన్ని విధాల మోహాంధకారాల నుండి బయటపడ్డాడు. ఆత్మ జ్ఞానంతో ప్రకాశించాడు. చనిపోతే నా శరీరం మాత్రమే పడిపోతుంది, నా ఆత్మ పరమాత్మలో కలిసిపోతుంది అని అంటూ నిశ్చింతగా మృత్యువు కోసం ఎదురుచూశాడు. అదే భాగవత కథాశ్రవణం వలన కలిగే ఫలితం. పరీక్షిత్తు మహారాజు తక్షకుడనే పాము కాటు వలన మరణించాడు. పరీక్షిత్తు మహారాజు కుమారుడైన జనమేజయుడు మహారాజయ్యాడు. తండ్రికి చేయవలసిన పితృకార్యాలన్నీ శ్రద్ధగా చేశాడు. తండ్రికి ఉత్తమగతులు కలగటం కోసం విరివిగా దాన ధర్మాలు చేశాడు. తండ్రిలాగానే ధర్మంగా పరిపాలన సాగించాడు. పాము కాటు వలన తండ్రి మరణించాడు కనుక ఆయన మరణానికి కారణమైన పాములను పూర్తిగా నిర్మూలించాలని మంత్రులతో పండితులతో కలిసి ఆలోచించాడు. వాళ్ళ సలహా ప్రకారము సర్పయాగం ప్రారంభించాడు. వందల కొద్దీ వేల కొద్దీ పాములు ఆ మంత్రాల ప్రభావం వలన హోమగుండంలో పడి మరణించాయి. తక్షకుడనే పాముకి భయం వేసి దేవేంద్రుడిని శరణు వేడింది. దేవేంద్రుడు అభయం ఇచ్చాడు. పాము దేవేంద్రుడి సింహాసనానికి చుట్టుకుంది. అది గమనించిన పండితులు దేవేంద్రుని సింహాసనంతో సహా తక్షకుడు హోమగుండంలో పడిపోవాలని సంకల్పం చేసి మంత్రాలు చదవసాగారు. ఇంతలో దేవతలు, నాగలోక ప్రముఖులు అందరూ కలిసి మానసాదేవి దర్శనం చేసుకుని సర్పయాగం గురించి వివరించారు. ఈ సృష్టిలో పాములు కూడా అవసరమే. భూమి సమతుల్యత కాపాడేందుకు పర్యావరణానికి పాములు సహాయపడుతున్నాయి. అవి కూడా భగవంతుడు సృష్టించిన జీవులే. అన్ని పాములు విషపూరితాలు కావు. కొన్ని మంచి పాములు కూడా ఉంటాయి. దేవతా సర్పాలు కూడా ఉంటాయి. కనుక పాములను రక్షించండి, యాగం ఆపించండి అని ఆవిడను వేడుకున్నారు. మానసాదేవి కుమారుడైన ఆస్తికుడిని పిలిచి యాగం ఆపించే బాధ్యతను అతనికి అప్పగించింది. ఆస్తికుడు యాగశాల దగ్గరికి వచ్చాడు. ఆస్తిక మహాముని అంతటివాడు తమ యాగానికి వచ్చినందుకు జనమేజయుడు చాలా సంతోషించి భక్తిగా ఆస్తికుడికి నమస్కరించి ఆహ్వానించాడు. జనమేజయుడు ఆస్తికుడితో మీకేం కావాలో కోరండని వినయంగా అడిగాడు.
ఆస్తికుడు నాగజాతికి మహేంద్రుడికి ప్రాణభిక్ష పెట్టండి, ఈ యాగాన్ని వెంటనే ఆపించండి, మా తల్లిగారైన మానసాదేవి గారు పంపగా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పారు. జనమేజయుడు యాగాన్ని ఆపించి యాగం చేస్తున్న బ్రాహ్మణులకు పండితులకు అనేక కానుకలు దక్షిణలు ఇచ్చి పంపాడు. మిగిలిన పాములన్నీ రక్షింపబడ్డాయి. మానసాదేవి చేసిన ఈ మహా ఉపకారానికి దేవతలు, మునులు, సర్పాలు అందరూ చాలా సంతోషించారు. దేవేంద్రుడు శచీదేవితో సహా వచ్చి మానసాదేవిని స్వర్గలోకానికి తీసుకుని వెళ్ళి తన సోదరిగా భావిస్తూ సత్కరించి అనేక దివ్యాభరణాలను, పట్టు పీతాంబరాలను ఇచ్చి స్తోత్రం చేశాడు. దేవేంద్రుడు భక్తిగా స్తోత్రం చేసిన ఈ స్తోత్రాన్ని చదివిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని వరమిచ్చాడు. ఆదిశేషుడు మానసాదేవిని నాగలోకానికి తీసుకుని వెళ్ళి వైభవంగా సత్కరించి పూజించి తొమ్మిది దివ్య నాగులను ఆవిడకు ఆభరణాలుగా సమర్పించుకున్నాడు. మానసాదేవిని పూజించే వారికి సర్పదోషం వలన కలిగే కష్ట నష్టాలు ఉండవని వరమిచ్చాడు. తర్వాత అన్ని లోకాలలోని వారు అంటే దేవతలు, యక్షులు, గంధర్వులు, మునులు, మానవులు మొదలైన వారంతా మానసాదేవిని వారి వారి లోకాలకు తీసుకుని వెళ్ళి పూజించి సత్కరించారు. ఇప్పుడు దేవేంద్రుడు మానసాదేవిని స్తుతిస్తూ చేసిన స్తోత్రాన్ని విందాం. జరత్కారుర్జగద్గౌరీ మానసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగీశ్వరీ తథా జరత్కారుప్రియా ఆస్తికమాతా విషహారీతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవీ విశ్వపూజితా. ద్వాదశైతాని నామాని పూజాకాలేషు యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. నాగభీతే చ శయనే నాగగ్రస్తే చ మందిరే నాగక్షతే మహాదుర్గే నాగవేష్టిత విగ్రహే. ఇదం స్తోత్రం పఠిత్వా తు ముచ్యతే నాత్ర సంశయః. నిత్యం పఠేచ్చతం దృష్ట్వా నాగవర్గపలాయతే. శుభదం పుణ్యదం చైవ విఘ్ననిఘ్నకారం పరం హరిదాస్యప్రదం చైవ పరలోకప్రహర్షదం.
ఇప్పుడు ఈ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం. కశ్యప మహర్షి ఆమెకు పెట్టిన పేరు జరత్కారువు. అన్ని లోకాలలోని వారి చేత పూజింపబడినది కనుక జగద్గౌరి. కశ్యప మహర్షి మనస్సంకల్పం వలన పుట్టినది కనుక మానసాదేవి. శంకరుని వలన మహాజ్ఞానమును, సిద్ధయోగమును, మృత సంజీవని విద్యను పొందినది కనుక సిద్ధయోగిని. విష్ణుమూర్తిపై భక్తి కలిగి ఉన్నది కనుక వైష్ణవి. సర్పయాగం నుంచి నాగులను రక్షించింది కనుక నాగభగిని, నాగేశ్వరి. శివుడికి శిష్యురాలు కనుక శైవి. జరత్కారు మునికి భార్య కనుక జరత్కారు ప్రియ. ఆస్తిక మునికి తల్లి కనుక ఆస్తిక మాత. సర్పాల యొక్క విషాన్ని హరిస్తుంది కనుక విషహారిణి. పండితులు గౌరవంగా పిలిచిన పిలుపు మహాయోగిని, మహాజ్ఞానయుత. లోకంలోని అందరి చేత పూజలు అందుకున్నది కనుక విశ్వపూజిత అని కీర్తింపబడింది. ఈ పన్నెండు నామాలు పూజా సమయంలో పఠించిన వారికి, వారి వంశంలోని వారికి సర్పభయం ఉండదు. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం శ్రీ మానసాదేవ్యై స్వాహ అనే మూలమంత్రాన్ని ఐదు వేల సార్లు జపించిన వారికి సిద్ధి కలుగుతుంది. మానసాదేవి కథను చదివిన వారికి, విన్నవారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని దేవేంద్రుడు వరం ఇచ్చారు. హరిద్వారికి సమీపంలో ఉన్న బిల్వ పర్వతం పైన మానసాదేవి దేవాలయం ఉంది. పర్వతం పైన ఉన్న దేవాలయానికి చేరటానికి రోప్వే కూడా ఉంది. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసింది. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చేతికి తోరం కట్టుకున్న వారికి అన్ని కోరికలు తీరుతాయని చెబుతారు. భర్త చేత పరిత్యజింపబడిన ఒక మహిళ అన్ని లోకాల వారి చేత పూజింపబడే స్థాయికి ఎదిగిన మానసాదేవి చరిత్ర ఇదండి. మానసాదేవి చరిత్రను చదివిన విన్న శుభ ఫలితాలు కలుగుతాయి. అందరికీ మానసాదేవి అనుగ్రహ ఆశీర్వాదాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి కరుణ కలగాలని మేము కోరుకుంటున్నాం. అందరికీ అవకాశాన్ని మీరు కూడా కల్పించండి.